వాసవి గాజువాకలో వేంచేసిన శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వరి దేవి శరన్నవరాత్రులు జరుగుతున్నవి. ఇది నాలుగో రోజు. ఈ రోజున గాయత్రి దేవి అలంకరణతో ప్రారంభమైంది. ఈ రోజున స్పెషల్ గా ప్రతిరోజు కూడా కార్యక్రమాలు యథావిధిగా జరుగుతూ ఉంటాయి. ఈ రోజు స్పెషల్ గా ఏంటంటే బాలలచే నృత్య ప్రదర్శన ప్రోగ్రాం ఒకటి జరుగుతుంది. అది ఈ రోజు విశేషంగా దాదాపు ఒక 25 మంది నుంచి 30 మంది పాపలు ఈ నృత్య ప్రదర్శన ప్రదర్శిస్తున్నారు. ఇక్కడ చూడటానికి చాలా మంది జనాలు వచ్చి ఆ కార్యక్రమంగా కళ్యాణ మండపము మరియు దేవాలయం కూడా పూర్తిగా నిండిపోయి ఉన్నది. అది మీరు కూడా తర్వాత చూస్తారు. ఆ విషయం కూడా మన అందరికీ కూడా తెలుసు. తర్వాత ఈ రోజున ఇంకో ముఖ్య విశేషం ఏంటంటే గాయత్రి అమ్మ అంటే మన అందరికీ గాయత్రి మంత్రం ప్రతి ఒక్కరికి కూడా ఈ కులము ఆ కులమున అమ్మవారి మంత్రం జపించుకుంటే మనకున్న సర్వశక్తులు కూడా మనకు అమ్మవారు ప్రసాదిస్తారు. అలాగే ప్రతిరోజు 11 సార్లు కనుక మనం గాయత్రి మంత్రం జపించగలిగితే మనకు సర్వరోగ నివారణి, ఆయుష్, అష్టైశ్వర్యాలు కూడా ఆ మహాతల్లి మనకు ప్రసాదిస్తుంది. కాబట్టి మనందరం కూడా ఈ రోజు నుంచి కూడా గాయత్రి జపం చేయించాలని నా యొక్క సంకల్పం. మన శ్రోతలకి అందరికీ కూడా, భక్తులందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించవలసిందిగా మనవి చేసుకుంటున్నాను. జై వాసవి.
జై వాసవి. ఈరోజు గాజువాక శ్రీ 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 వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలో దసరా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ యొక్క కార్యక్రమాలు 3వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా దిగ్విజయంగా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమాలకి ఆర్యవైశ్య సంఘ ఆధ్వర్యంలో, అలాగే మన ఉత్సవ కమిటీ చైర్మన్ గారైన అనంత గోపాలరావు గారు సారథ్యంలో జరుగుతున్నాయి. చాలా చక్కగా జరుగుతున్నాయి. అలాగే భక్తులు కూడా చాలా తండోపతండాలుగా వచ్చి పూజలో కూర్చుంటూ అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. అలాగే దుర్గా భవాని ఆశీస్సులు కూడా పొందుతున్నారు. అలాగే ఈ రోజు నాలుగవ రోజు గాయత్రి అవతారం. గాయత్రి అంటే ఆ మంత్రం చదివితే చాలు, మనకు ఉన్నటువంటి దోషాలన్నీ పోతాయి. అటువంటి విశిష్టమైన రోజు ఈ రోజు. ఈ రోజుకి అమ్మవారు అందరికీ ఆశీస్సులు ఇవ్వాలని మిగతా విషయాలు కొన్ని విషయాలు మన గోపాలరావు గారు మాట్లాడతారు.
వాసవి వాసవి కన్యకా పరమేశ్వరి శరన్నవరాత్రి కార్యక్రమాలకు విచ్చేసినటువంటి భక్త మహాశయులకు, ఆర్యవైశ్యులందరికీ కూడా ఈ రోజు నాలుగో రోజు అయినటువంటి ఈ కార్యక్రమాలకి ఎంతో అంగరంగ వైభవంగా గాజువాక ఆర్యవైశ్య సంఘం వారు నిర్వహిస్తున్నారు. అలాగే ఈ రోజు భరతనాట్య కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుంచి విఘ్నేశ్వరుడు పూజ, సూర్య నమస్కారాలు, సాయంత్రం హోమము, అలాగే దీపాలంకరణ సేవ, భరతనాట్య కార్యక్రమాలు ఏర్పాటు చేసి భక్తులకు కనువిందుగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈ గాజువాక ఆర్యవైశ్య సంఘంలో అంగరంగ వైభవంగా దేవి శరన్నవరాత్రులు కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి గాజువాకలో ఉన్నటువంటి చుట్టుపక్కల అన్ని సంఘాల యొక్క సహాయ సహకారాలు అందిస్తూ, అలాగే ప్రతి ఒక్క ఆర్యవైశ్యుడు సహకారాలు అందిస్తూ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని, ప్రతి ఒక్కరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని వాసవి మాత ఆశీర్వచనాలు తీసుకొని తీర్థ ప్రసాదాలు తీసుకుంటారని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. ఈరోజు దుర్గాదేవి శరన్నవరాత్రుల్లో భాగంగా గాజువాకలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి శరన్నవరాత్రులు ఇక్కడ జరపడం ఇక్కడ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ఘన విజయంగా చేస్తారు. ఈ సంవత్సరం కూడా ఈ 9 రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకమైన సేవలు, ప్రత్యేకమైన అలంకరణతో నిత్యం కూడా హోమము, అన్ని కార్యక్రమాలు సహస్ర దీప అలంకరణ చేసి శాస్త్రోక్తంగా, పూర్తిగా శాస్త్రోక్తంగా ఇక్కడ జరపడం జరుగుతుంది. అందులోకి ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని మన చైర్మన్ గారు అనంత గోపాలరావు గారు చేతుల మీదుగా చేస్తున్నారు. చాలా అన్ని ఏరియాలని కవర్ చేసుకుంటూ టీం వర్క్ చేసి శాఖోపశాఖలుగా ఉన్న ఆర్యవైశ్యులందరినీ కూడా గాజువాక పరిసర ప్రాంతాలందరినీ కూడా కూడగట్టుకొని ఇక్కడ ఘన విజయంగా కార్యక్రమాలు జయప్రదం చేస్తున్నారు. ఈరోజు సుమారు 20 మంది బాలికల చేత నృత్య కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు. అది కూడా తిలకించి ఆర్యవైశ్యులందరూ కూడా ఎంతో సంతోషించారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి చాలా మంది వచ్చారు. అలాగే అన్ని రోజులు కూడా ప్రతిరోజు కూడా ఈ ఆర్యవైశ్యులు చుట్టుపక్కల ఉన్న ఆర్యవైశ్యులు అందరూ కూడా హాజరయ్యి అమ్మవారి సేవలో పాల్గొని తరించాలని పేరు పేరున కోరుకుంటూ ఇంతటి అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తీసుకుంటూ.